Welcome to Virupakshi news channel. Metro ప్రయాణికులకు ఛార్జీల మోత మోగనుంది. బెంగళూరు మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. బెంగళూరు మెట్రోలో రేపటి నుంచి ఛార్జీలు పెంచుతున్నట్లు ప్రకటించారు. రేపటి నుంచి పెరిగిన మెట్రో రైల్ ఛార్జీలు అమల్లోకి వస్తాయని అధికారులు వెల్లడించారు. అయితే స్మార్ట్ కార్డులు ఉన్న ప్రయాణికులకు ఇప్పటి వరకు అందిస్తున్న డిస్కౌంట్ను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. దీంతో ఇప్పటి వరకు గరిష్టంగా ఉన్న 60 రూపాయల టికెట్ కాస్త 90 రూపాయలకు పెరగనుంది. అయితే బెంగళూరు మెట్రోలో స్మార్ట్ కార్డులకు 5% ప్రయాణ సమయాన్ని బట్టి ఇచ్చే 5% డిస్కౌంట్ కొనసాగుతుందని ఈ సందర్భంగా వెల్లడించారు. ఆదివారం రోజుల్లోనూ, నేషనల్ హాలిడే రోజుల్లోనూ మెట్రో ప్రయాణికులకు 10% డిస్కౌంట్ లభిస్తుందని బెంగళూరు మెట్రో అధికారులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు గరిష్ట టికెట్ ధర 60 రూపాయలుగా ఉన్నది కాస్త 90కి పెరగనున్నట్లుగా వెల్లడించారు. ఈ పెంపు ఫిబ్రవరి 9వ తేదీ నుంచి అమల్లోకి రానున్నట్లు తెలియజేశారు. దీనికి సంబంధించి శనివారం అధికారిక ప్రకటన విడుదల చేశారు. ప్రస్తుత బెంగళూరు మెట్రో స్మార్ట్ కార్డులపై ఉన్న 5% తగ్గింపును కొనసాగించాలని నిర్ణయించింది. పీక్ అవర్స్ను బట్టి స్మార్ట్ కార్డులపై అదనంగా మరో 5% తగ్గింపును అందించాలని యోచిస్తోంది. ఇందులో మెట్రోలోకి ప్రవేశించే ప్రయాణికుని సమయం ఆధారంగా పీక్ అవర్స్లో 5%, పీక్ ఎఫెక్టివ్లో 5% డిస్కౌంటు అందించనున్నారు. ఆఫ్ పీక్ అవర్స్లో 10% వరకు టికెట్ ధరపై తగ్గింపు ఉంటుంది. ఆఫ్ పీక్ అవర్స్ తెల్లవారుజాము నుండి ఉదయం 8 గంటల వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు, అనంతరం రాత్రి 9 గంటల నుంచి మెట్రో సమయం ముగిసే వరకు ఉంటుందని వెల్లడించారు.